కుబీర్ మండలం సాంగ్వి గ్రామంలో టీచరు లేక విద్యార్థులకు చదువులు ఎవరు చెప్తారంటూ పేరెంట్స్ ఆందోళనకు దిగారు. పాఠశాలకు తాళం వేసి నిరసన తెలిపారు. పాఠాలు బోధించేందుకు హెడ్ మాస్టర్ తప్ప ఒక్క టీచరు లేరన్నారు. మీటింగ్ల పేరుతో ఉపాధ్యాయుడు వెళ్తే పిల్లలు తిరుగుతున్నారని వాపోతున్నారు. ఉపాధ్యాయులు లేక పిల్లల భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారిందన్నారు. విద్యాశాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదన్నారు. వెంటనే ఉపాధ్యాయులను నియమించి విద్యా బోధన ప్రారంభించాలని డిమాండ్ చేశారు. లేని యెడల ఆందోళన చేస్తామని హెచ్చరించారు. సమాచారం తెలుసుకున్న మండల విద్యాధికారి అక్కడికి చేరుకుని సమస్యను ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు.
సబ్జెక్ట్ ఎట్లా చెప్తారు? నేను నేనే అడిగిన మేడం, ఇట్లా ఇది అంటే నా నా ఒపీనియన్ అది. ఆ, ఇట్లా పేరెంట్స్ అడుగుతున్నారు మేడం, అందుకే పేరెంట్స్ గవర్నమెంట్ స్కూల్ పంపిస్తారు, ప్రైవేట్ పంపిస్తాను. కారణం ప్రైవేట్లో ఏముంటుంది? ఐదు తరగతులు ఐదు సార్లు. ఈడ ఒక్కసారి ఐదు తరగతులు ఎట్లా చెప్తారు చెప్పండి, మీరే చెప్పండి. క్లాస్కి మూడు అన్నా పట్టుకో సార్ చెప్పింది. విషయం ఏంటంటే మొత్తం అరవై ఏడు స్కూళ్ళు మన మండల, మంచి వినండి. ముప్పై ఆరు స్కూళ్ళల్లో సింగిల్ టీచర్ స్కూల్సే ఉన్నాయి. మనం దానికి తోడు నలుగురు ఇట్లా మేడం నలుగురు లీవ్ పెట్టింది. ఇప్పుడు నా కాంపౌండ్లోనే ఇంకో ప్రైమరీ ఉన్నది, దువ్వల ముప్పై క్లాస్ ఎఫ్ఎస్ఎంయు. ఆడ కూడా ఎనభై రెండు మంది ఉన్నారు, ముగ్గురు టీచర్లు.